ఈ ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఇంత ఇంపాక్ట్ ఉంటుందని నేను అసలు అనుకోలేదు. Hey guys, welcome back to my channel. Day twenty three of daily vlogging. ఈ రోజు నేను మా ఫ్రెండ్ పెదకాకాని అయితే వెళ్తున్నాము, అంటే గుంటూరు దగ్గర అనమాట. బస్ కోసం ఎంత వెయిట్ చేసినా వచ్చిన ప్రతి బస్సు ఫుల్ గానే ఉంటుంది. మొత్తం లేడీస్ తో ఫుల్ అయిపోయింది. అలా వెయిట్ చేయగా ఒక బస్సు వచ్చింది, అది ఎక్కాము. అది చాలా ఖాళీగా ఉంది. ఏంటి ఇంత ఖాళీగా ఉందని చూస్తే అది టీఎస్ఆర్టీసీ అనమాట. సో టీఎస్ఆర్టీసీలో మన ఏపీ వాళ్ళు ఎక్కడానికి ఉండదు కదా ఫ్రీగా. ఈ ఫ్రీ బస్ స్కీమ్ గురించి నేనేమి తప్పుగా మాట్లాడట్లేదు, కానీ నాలాగా హాస్టల్లో ఉండే వాళ్ళు ఎప్పుడైనా బయటకు వస్తేనే ఇంత ఇబ్బంది పడాల్సి వస్తే, మా ఫ్రెండ్స్ కొంతమంది డైలీ బస్సుకు వస్తారు, పాపం వాళ్ళ పరిస్థితి ఏంటో. ఇవన్నీ పక్కన పెడితే మనం వచ్చిన పని ఏంటంటే చిన్న ఫంక్షన్ ఉంది మా ఫ్రెండ్ వాళ్ళ రిలేటివ్స్ the. So అక్కడికైతే వచ్చాము. Welcome drink లాగా welcome sweet అయితే ఇచ్చారు. వెంకటన్న తోహిద్దన్న ముందు రోజు రాత్రే వెళ్ళారు అక్కడికి. వెంకటన్న చాలా కష్టపడుతున్నాడు పాపం ఐస్ క్రీమ్ తీయడానికి. ఈ ఐస్ క్రీమ్ లోకి డబుల్ కమిటా వేసుకుని తింటే నెక్స్ట్ లెవెల్ ఉంది టేస్ట్. ఎప్పుడైనా ట్రై చేయండి. ఇంకా ఫంక్షన్ అయిపోయాక లంచ్ కూడా చేసేసాము. టేస్ట్ అయితే సూపర్ ఉంది. లంచ్ కూడా అయ్యాక కాసేపు అలా కూర్చుని అందరం సరదాగా మాట్లాడుకున్నాము. అక్కడ ప్రోగ్రామ్ అవ్వగానే ఇంకా వెంటనే రిటర్న్ స్టార్ట్ అయ్యాము. వారధి దగ్గర చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో. బస్ స్టాండ్ దగ్గర చూడండి మొత్తం రోడ్స్ వాటర్ తో మునిగిపోయినాయి. ఇంకా బస్ దిగి ఒక కాఫీ తాగి హాస్టల్కి అయితే వెళ్ళిపోయాము. వీడియో అయితే ఇది నచ్చితే ఒక లైక్ వేసుకోండి. Thanks for watching.